అబ్బా, జీవితకున్న వారెత్తే ఈ టైంలో ఫోన్ ఎవరు? నా పిల్లలు చెప్తాను దీనికి. హలో, ఏందే నీ బాధ ఏంది చెప్పు. నీ అవ్వ ఊక ఫోన్ చేస్తావు, పెట్టేయ్, నేను చేస్తా కానీ గోవారు వచ్చినట్టు ఊక చేయకు. సరే ఉండు. అయ్యవ్వ, గోసకున్న వారెత్తే అటు పోతే నా పిల్లవు మళ్ళీ ఎవడు ఫోన్ చేస్తాడు? ఛే. హలో, ఏందిరా నీ బాధ ఏంది చెప్పు. నీ అవ్వ, నువ్వు ఇచ్చిన ఐదు వేలకు గిట్టనా నా సతాయించుడు? ఉం? నా పిల్లం కూడా ఇంతగా సతాయించలే, అప్పులోడు కూడా ఇంత సతాయించలే. నువ్వు ఇచ్చిన ఐదు వేలకు నీ కోసపాగా ఈ బాధ ఎవరికి రావద్దురా, పగని కూడా రావద్దు. ఉండు, నీ అవ్వ, మా సైడ్ చేస్తా కానీ ఉండు నువ్వు ఐదు వేలకు. సరే ఉండు. నా బాధ నేను పడతా అంటే వీడు ఒకడు.